N T R biopic N T R Kathanayakudu N T R Mahanayakudu ఇటీవల విడుదలై భారీ డిజాస్టర్ అయిన విషయం తెలిసిందే. కనీసం బయర్లకు చాలా భారీ నష్టం తెచ్చిపెట్టింది. ఇక balayya నెక్స్ట్ మూవీ బోయపాటి సినిమాపై ఇటు నందమూరి ఫ్యాన్స్ మరియు balayya కూడా భారీ అంచనాలు పెట్టుకున్నారు. ఓ రకంగా చెప్పాలంటే బోయపాటికి కూడా ఈ సినిమాపై భారీ హిట్ ఇచ్చి తన మాస చరిత్రను అలాగే ఉండేటట్లు చూస్తున్నాడు. కానీ దేశం మొత్తం మీద లోక్సభ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల కారణంగా జూన్లో మొదలు పెడదాము అని అనుకున్నారు అని తెలుస్తుంది. ఏది ఏమైనా ఇద్దరి కలయిక భారీ చిత్రంగా రాబోతుందని అందరూ అని అనుకుంటున్నారు. మరి బోయపాటి బాలకృష్ణ మూవీ ఎలా ఉండబోతుంది అనేది ఇంకా కొన్ని రోజులు ఆగవలసిందే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.